హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను పల్లెటూరి స్టైల్లో దోసకాయ పచ్చడి ముక్కలు ఎలా చేస్తారనేది అయితే చూపిస్తున్నా అండి. ముందుగా అయితే ఒక దోసకాయ తీసుకొని దాన్ని తొక్క తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ ముందు చేదా తీయ అనేది చూసుకోవాలండి. దోసకాయలు ఎక్కువగా చేదవుతుంటాయి కదా, ముందు అది చూసుకున్న తర్వాత ఇలా తొక్క తీసుకొని కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూర్లలో అందరూ ఇలాగే చేస్తుంటారు, మ్యాక్సిమం ఎక్కువగా ఇలాగే చేస్తుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే మీతో ఒకసారి అయితే చూపిస్తున్నా అండి. దోసకాయని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. ఇంకా సన్నగా కట్ చేసుకున్నా బాగుంటాయండి. చాలామంది ఇంకా సన్నగా కూడా కట్ చేస్తుంటారు. ఇప్పుడైతే దీనిలోకి ఒక 5-6 వెల్లుల్లి రేకలు అయితే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలను అయితే తీసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయల్ని ఫస్ట్ అయితే మిక్సీలో వేద్దాము ముందు, ఎందుకంటే దోసకాయ ముక్కలు వేసిన తర్వాత అయితే ఇవి మెదగవు. ఒక్కసారి అలా మిక్సీలో వేసుకొని కొంచెం అలా ఒక పల్స్ ఇచ్చామంటే ఇలా అయిపోతాయండి. ఇప్పుడు దీనిలో మనం దోసకాయ ముక్కలు వేసుకుందాము. దోసకాయ ముక్కలు కూడా పూర్తిగా ఒక్కసారి వేయొద్దండి. దీనిలోంచి సగం ముక్కలు అయితే ముందుగా వేస్తున్నాను నేను. అసలు ఈ చట్నీని రోట్లో చేసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. నాకు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్లోకి మన రుచికి సరిపడా కారం వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చెప్పనా, కొంచెం మెంతిపిండి వేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటే మాత్రం చేదైపోతుందండి. కొంచెం అంటే కొంచెం మెంతిపిండి వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. దీన్ని ఒక్కసారి అలా ఒక్క పలుసు ఇయ్యాలండి. ఇప్పుడు మిగిలినటువంటి ముక్కలు కూడా దీనిలో వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి అయితే స్పూన్తోనే మొత్తం కలుపుకోవాలండి. కలిసేలాగా కలుపుకొని అప్పుడు ఒక్కసారి ఒక్క పలుసు ఇచ్చామనుకోండి, ఇలా రెడీ అయిపోతుంది. ముక్కలు ముక్కలుగానే ఉండాలండి, ఇది మెత్తగా అయిపోకూడదు. చూసారు కదా, ఇలా ముక్కలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే పోపు వేసుకోవాలండి. ఇలాగ పట్టుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ మెదిగితే మాత్రం టేస్ట్ ఉండదు చట్నీ. ముక్కలు ముక్కలు కనిపించాలి మనకు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీనిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ పోపులో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే కాస్త కరివేపాకు వేసుకోవాలండి. ఇక అంతే.
ఈ కరివేపాకు వేసిన వెంటనే ఇంకా ఈ దోసకాయ పచ్చడి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే దీనిలో వేసేసుకోవటమే. వెంటనే కాస్త పసుపు వేసుకోవాలండి. పసుపు ఇందాక వేయలేదు కదా, ఇప్పుడు కాస్త పసుపు వేసేసి ఈ చట్నీని అయితే దీనిలో వేస్తున్నాను. చట్నీని కూడా దీనిలో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, ముక్కలు మెత్తబడిపోకుండా ఉండాలి. మెత్తబడితే మాత్రం బాగుండదు. ఒక్కసారి కలిపేసి ఒక్కసారి అలాగా ఆయిల్ ఉడుకుతున్నట్లుగా కనిపిస్తుంది కదా, అలా అవ్వగానే వెంటనే స్టవ్ ఆపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ముక్కలు అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో ఇలా చేస్తుంటారు. నేను కూడా అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాను. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. 5 నిమిషాల్లో రెడీ అయిపోయే దోసకాయ పచ్చడి.